ఏలేశ్వరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాల కళాశాల విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ కారణంగా అస్వస్థత గురైన విద్యార్థులను పరామర్శించిన జిల్లా కలెక్టర్ షణ్మోహన్, ప్రత్తిపాడు శాసన సభ్యురాలు వరుపుల సత్యప్రభ. ఏలేశ్వరం సామాజిక ఆరోగ్య కేంద్రంలో చికిత్స పొందుతున్న విద్యార్థినులతో స్వయంగా మాట్లాడి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్న జిల్లా కలెక్టర్. మంగళవారం ఉదయం నుంచి విద్యార్థినులకు వాంతులు, విరోచనాలు కావడంతో వైద్య ఆరోగ్యం, రెవెన్యూ, ఆర్డబ్ల్యూఎస్, ఫుడ్ కంట్రోల్ అధికారులను అప్రమత్తం చేసిన జిల్లా కలెక్టర్. ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ శాఖ అంబేద్కర్ గురుకుల పాఠశాల, కళాశాల వసతి గృహం, వంటశాలను గురుకుల పాఠశాల, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు, శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభతో కలిసి పరిశీలించిన జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి. తాగునీరు, ఆహారం పదార్థాల నమూనాలు సేకరించి పరీక్షలకు పంపించాలని అధికారులు ఆదేశించిన జిల్లా కలెక్టర్. ఏలేశ్వరం గురుకులంలో Peddapuram R D O J Sitaramayya, Peddapuram D S P Lathakumari, Prathipadu circle inspector Shekhar Babu విద్యార్థులకు ధైర్యాన్ని కల్పించి మేము కూడా రాత్రికి ఇక్కడే బస చేసి మీకు అండగా ఉంటామని భరోసా కల్పించారు.
డైజెషన్ అవ్వలేదేమో అనుకున్నామండి. అది క్యాబేజీ పచ్చెనగపప్పు కదండి, మరి మేము నానబెట్టి వండామండి. మరి దేని వల్ల వచ్చిందో కూడా మాకు మేము ఎప్పుడు నిత్యం పచ్చి క్యాబేజీ
అంటే పచ్చెన పచ్చెనగపప్పు క్యాబేజీ మీ మెన్యూలో మెన్యూలో ఉన్నదాన్ని వండారా, లేకపోతే సపరేట్గా మీరు వండారా?
మెనూలోనే వండామండి. క్యాబేజీ పచ్చెనగపప్పు క్యాబేజీ పంపుతారండి, యాభై కేజీలు పంపుతారు. పంపిన యాభై కేజీలు పోసినా అది ఎంత అవదండి, దగ్గరికి అయిపోద్ది. పిల్లలకి సరిపెట్టడం కోసం పచ్చెనగపప్పు వాడతాము, ఎప్పుడు వాడతామండి పచ్చెనగపప్పు.
అమ్మా, ఇప్పుడు మీరు తాగి అంత పొజిషన్ ఎవరు లేరమ్మా. మీరు ఏం పెట్టినా సరే చాలా దారుణం.
తిన లేదు బాబు, అన్నం కూర అన్నీ అలాగే ఉండిపోయాయి, ఎవరు తినలేదు. మేడం.
ఏలేశ్వరం ప్రభుత్వ ఆసుపత్రి అయినటువంటి ప్రధాన వైద్యాధికారిని శైలజ గారు మన మధ్యన ఉన్నారు. ఒక విద్యార్థులు పరిస్థితి ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉన్నదనే ఆ విషయాలు మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం. ఆ పిల్లలు ఉదయం నుంచి కూడా సుమారు ఒక డెబ్బై ఎనభై మంది ఇక్కడ అడ్మిట్ అవ్వడం జరిగింది. అలాగే ఫుడ్ పాయిజన్ ద్వారా ఆ ఇక్కడ అడ్మిట్ అయ్యి వాంతులు, విపరీతమైన వాంతులు, అలాగే విరేచనాలు కూడా అవడం జరిగింది అనేసి మాకు తెలిసింది. దీని మీద ప్రజెంట్ ప్రస్తుతం ఇప్పుడు పిల్లలు ఏ విధంగా ఉన్నారు, ఎలా ఉన్నారనే విషయాలు మీరు మాకు తెలియజేస్తారు.
ప్రస్తుతానికి డెబ్బై ఆరు మంది అడ్మిట్ అయి ఉన్నారు. అందరూ హెల్త్ కూడా స్టేబుల్ గా ఉంది. ఎవరికి కూడా ప్రాణాపాయ స్టేజ్ లో లేదు.
అందరికీ సింప్టమాటిక్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. చాలా మందికి తగ్గినాయి, కొంతమందికి అవుతున్నాయి, కానీ అన్ని కూడా కంట్రోల్లోనే ఉన్నాయి. ఫ్లూయిడ్స్ అయితే వెళ్తున్నాయి. ఇప్పుడు కాసేపట్లో సాలిడ్ ఫుడ్ కూడా ఇచ్చి అందరు బాగుంటే రేపు ఎవరికి కూడా సీరియస్ కండిషన్ అయితే లేదు.
మేడం, ఇక్కడ సరైన వసతులు లేక, స్ట్రెంత్ సరిగా లేక ప్రత్తిపాడు ప్రభుత్వ ఆసుపత్రి కూడా తరలించారనేసి కొంతమంది విద్యార్థులు తల్లిదండ్రులు కూడా తెలియజేస్తున్నారు. దాని మీద వివరణ ఏమన్నా తెలియజేస్తారా?
ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఇక్కడే ట్రీట్ చేశామండి. ప్రత్తిపాడు వెళ్ళింది లేని అది మాకైతే ఐడియా లేదు. ఎందుకంటే ఫీల్డ్ అంటే హాస్టల్ దగ్గర ఒక మెడికల్ టీమ్ ఉన్నారు. వాళ్ళు మా దగ్గర పంపించిన వాళ్ళందరికీ ట్రీట్మెంట్ ఇక్కడే చేస్తాం. ఎవరన్నా ప్రత్తిపాడు వెళ్ళినట్టే నాకైతే న్యూస్ లేదు. All the people have been shifted to C H C Yeleswaram and we are treating.
ఆ చూస్తే కనుక ఉదయం ఉన్నటువంటి కాకినాడ జిల్లా కలెక్టర్ గారు కూడా ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. కలెక్టర్ గారు అలాగే ఉన్నటువంటి విద్యాశాఖ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా విజిట్ చేసి వాళ్ళు ఏ విధంగా తెలియజేశారనే విషయాన్ని తెలియజేస్తారు.
So enquiry is going on. అంటే ఫుడ్ పాయిజన్, వాటర్ పాయిజన్ అనేది ఇంకా తేలాలి, చూస్తున్నారు, ఎంక్వైరీ జరుగుతుంది. అవసరమైన టెస్ట్ చేయడము, ట్రీట్మెంట్ వరకు మేము అయితే చూస్తున్నాం.
సుమారు ఒక యాభై ఆరు మంది ముందు అస్వస్థతకు గురైతే వెంటనే ఏలేశ్వరం సంబంధించి సిహెచ్కి షిఫ్ట్ చేసేసి వాళ్ళందరికీ కూడా ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా స్టేబుల్గా ఉన్నారు. ఈ విషయం తెలిసిన వెంటనే జిల్లా కలెక్టర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు కూడా విజిట్ చేసి అక్కడ ట్రీట్మెంట్ ఎలా అందుతుంది వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కలెక్టర్ గారు స్పెషలైజ్డ్ డాక్టర్స్ని కూడా అక్కడ డిప్లాయ్ చేసేసి వాళ్ళకి ట్రీట్మెంట్ అందచేయటం జరుగుతుంది. అందరు కూడా బాగున్నారు, స్టే స్టెబిలైజ్ అయి ఉన్నారు. కాబట్టి అబ్జర్వేషన్లో కూడా ఉండాలనే ఉద్దేశంతో అక్కడ వాళ్ళని ఉంచడం జరిగింది. అబ్జర్వేషన్లో ఉంచేస్తే రేపు వాళ్ళ యొక్క కండిషన్ బట్టి రేపు డిశ్చార్జ్ చేయ చేయడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు కూడా అందరికీ కూడా ఇక్కడ కూడా మెడికల్ క్యాంప్ ఒకటి ఏర్పాటు చేయడం ఉంది. ఇక్కడ కూడా డాక్టర్లు twenty four into seven revenue and medical police గారు కూడా ఇక్కడ ఉండి ఏమైనా ఈ నైట్ ఎటువంటి ఒకే ఒకటి కేసెస్ ఏమన్నా సీరియస్ కేసులు ఏమైనా ఉంటే వాళ్ళందరినీ కూడా వెంటనే సిఎస్సికి పంపించేసి అక్కడ ట్రీట్మెంట్ చేయడానికి చర్యలు తీసుకోవడం జరిగింది. ఇక్కడ అంబులెన్స్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. అదేవిధంగా కొంతమంది మన తల్లిదండ్రులు కూడా కొంతమంది వాళ్ళ పిల్లల గురించి వచ్చారు. వాళ్ళకు కూడా ఇక్కడ బస ఏర్పాటు చేయటం, భోజనం ఏర్పాటు చేయటం జరిగింది. అంతా కూడా ఇప్పుడైతే కంట్రోల్ అండర్ కంట్రోల్ ఉంది. ఎవరు తల్లిదండ్రులు కూడా ఇంకా రానటువంటి తల్లిదండ్రులు కూడా ఎటువంటి ఆందోళన చెందక్కర్లేదు. అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. అందరూ బాగున్నారు, క్షేమంగా ఉన్నారు.
మాట్లాడుతూ.
అండి. పిల్లలందరూ కూడా బాగానే ఉన్నారు. కంగారు పడవలసిన అవసరం లేదు. సోషల్ మీడియాలో వస్తున్న అన్నీ కూడా నిజాలు కాదండి. పిల్లల ఆరోగ్యం అయితే నిలకడగానే ఉన్నది. అందరూ కూడా బాగానే ఉన్నారండి. ఆరు వందల నలభై మంది, ఆరు వందల నాలుగు మంది పిల్లలు ఇక్కడ చదువుతున్నారు. కానీ ఒక పది మందికి మాత్రం కాస్త ఒంట్లో బాగోకపోతే తీసుకువెళ్తే చిన్నపిల్లలు కాబట్టి పానిక్ కండిషన్ అయ్యి ఒకళ్ళకొకళ్ళు అయ్యో ఏదైనా అవుతుందేమో అన్న భయంతో మాత్రమే కంగారు పడ్డారు. కానీ సిచ్యువేషన్ అయితే అంత బయట సోషల్ మీడియాలో వస్తున్నంత ఇదిగా అయితే లేదండి. పేరెంట్స్ అందరికీ విన్నపం ఏంటంటే మీ పిల్లల గురించి మీరు భయపడకండి. ఎందుకంటే అధికార వాళ్ళందరూ కూడా వచ్చి స్కూల్ని పర్యవేక్షిస్తున్నారు, చూస్తున్నారు. మీకు ఏ రకమైన ఇబ్బంది కలగకుండా మేము అందరము చూస్తూ ఉంటామండి. దయచేసి పేరెంట్స్ అందరికీ సూచించేది ఒకటే, మీ పిల్లలు సురక్షితంగానే ఉన్నారు. మీరు దీని గురించి పెద్దగా ఆలోచన, ఆందోళన చెందొద్దనేది నా.
Please do like, share, subscribe.